రెండేళ్లుగా నిర్మాణంలో ఉండడము, విస్తృతమైనటువంటి చర్చకు తావిచ్చినటువంటి సినిమా కన్నప్ప. ప్రధానంగా ఇది మంచు మోహన్ బాబు ఫ్యామిలీ నిర్మాణం చేయడంతో చాలా పెద్ద ఎత్తున చర్చ, విమర్శలు, రకరకాలైనటువంటి వాదనలతోటి ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా మీద ప్రత్యేకించి మంచు కుటుంబం మీద ట్రోలింగ్ పెద్ద స్థాయిలో జరుగుతూ ఉంటుంది కనుక నిర్మాణ సంస్థ అయినటువంటి మోహన్ బాబు నిర్మాణ సంస్థే ప్రత్యేకంగా ఒక హెచ్చరిక జారీ చేయాల్సి వచ్చినటువంటి స్థితిలో ఈ సినిమా రిలీజ్ అయింది. దీని మీద ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద ఎత్తున చర్చ జరిగినటువంటి సినిమా మరొకటి లేదు. అందులోని ఎప్పుడో తీసినటువంటి గతంలోనే కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ 1955లోని, 1976లో కృష్ణరాజు తీసినటువంటి కన్నప్ప నేపథ్యాన్ని తీసుకుంటూ ఆ స్టోరీ అందరికీ తెలిసిందే, అయినా కొత్త ప్రయోగంగా మళ్ళీ తీయడంతో ఈ సినిమాని ఎలా తీస్తారు, ఇంత భారీ బడ్జెట్తో తీస్తున్నామని చెప్తున్నారు అనేటటువంటి ఆసక్తి వ్యక్తమైంది. రెండు రకాలైనటువంటి భిన్నమైనటువంటి ఊహాగానాలు, ఎక్స్పెక్టేషన్స్ మధ్య ఈ సినిమా రిలీజ్ అయింది. ఒకటి, మంచు ఫ్యామిలీని చాలా తీవ్రంగా వ్యతిరేకించేటటువంటి సోషల్ మీడియా ట్రోలర్స్ చాలా వేల లక్షల సంఖ్యలో ఉంటారు. ఎందుకు అలా ఏర్పడిందో తెలియదు కానీ మంచు ఫ్యామిలీ అంటే చాలు ప్రతి విషయాన్ని ఒక సెటైరికల్గా, వ్యంగ్యంగా, హాస్యాస్పదంగా చేస్తూ ట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళు మాత్రము ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయిపోతుందా, దాన్ని మళ్ళీ ఆడుకుందామా అనే ఉద్దేశంతో ఎదురు చూస్తూ వచ్చారు. రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకి రిజల్ట్స్ చూస్తున్న తర్వాత వాళ్ళు ఏదైతే ట్రోలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సర్ప్రైజింగ్గా ఇచ్చిందనే చెప్పాలి. ఏంటంటే వాళ్ళు ఆశించినట్టుగా సినిమా ఒక హాస్యాస్పదంగా కానీ లేదంటే ఫ్లాప్ స్థాయిలో కానీ లేకపోవడంతో ఆ ట్రోలింగ్ చేసే స్థాయిలో కూడా లేకుండా మంచి నటన, అంటే మంచు విష్ణు మొదలు అందులో పాత్రధారులంతా కూడా నటనాపరంగా కానీ, చిత్ర నిర్మాణ పరం విలువల పరంగా కానీ, సంగీత పరంగా కానీ, కథను నడిపిన తీరులో కానీ ట్రోలింగ్ చేసే స్థాయి ఎక్కడా కనిపించకపోవడంతో ట్రోలర్స్కి మాత్రం ఇది ఒక రకమైనటువంటి సర్ప్రైజింగ్ ట్రీట్గానే నిలిచిందని చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు మంచు ఫ్యామిలీ అయితే గడిచినటువంటి రెండేళ్లు కానీ ఈ cinema blockbuster hit, all India రికార్డులను తిరగరాసేస్తుంది, ఇంకా అసలు ఈ తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఒక అద్భుతం సృష్టించబోతుంది అంటూ ఒక బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రీ హిట్ ఇవ్వబోతున్నాం అనేటటువంటి ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేశారు. కానీ అది కూడా నిజం కాదు, ఒక మంచి ప్రయత్నంగా మాత్రమే మిగిలిపోయింది. అంటే ఆ పూర్తి స్థాయిలో ఆ కుటుంబం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసిందో ఆ కుటుంబం ఆశించినటువంటి ఎక్స్పెక్టేషన్స్ని అందుకోకుండానే అయితే మంచి ప్రయత్నంగా మిగిలింది అనేటటువంటిది. ఈ రెండు రకాలైనవి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఈ రెండు కూడా వచ్చినాయి. అంటే ఒక రకంగా సర్ప్రైజింగ్గా అనిపించింది ఈ సినిమా అనేటటువంటిది. ఇంకో వైపు చూస్తే కనుక ఒక మంచి ప్రయత్నంగా, ఎందుకంటే ఇప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి నేపథ్యం పెట్టుకుని ఎవరు సినిమాలు తీయడం అనేది ఒక సాహసోపేతమైనటువంటి చర్య. ఈ ఫ్యామిలీ మంచు నిర్మాణ సంస్థకి ఉండేటటువంటి ట్రాక్ రికార్డ్ చూస్తే ఫ్లాపులు ఎక్కువ, హిట్లు తక్కువ. ఆ నేపథ్యం నుంచి చూసిన మంచి ప్రయత్నంగా నిలవడము, సినిమా మంచి బడ్జెట్ తెచ్చుకోవడం తోటి ఆ సినిమాకి ఒక రకంగా చెప్పాలంటే అబోవ్ యావరేజ్ స్థాయిలో మార్కులు పడడం అనేది ఒక రిలీఫ్గానే ఆ ఫ్యామిలీకి చెప్పాల్సి ఉంటుంది. ప్రధానంగా ఈ సినిమా చేసినటువంటి ప్రయోగం మాత్రం ఫలించిందనే చెప్పాలి. చాలా ఎక్స్పెక్టేషన్స్ తోటి మంచు మోహన్ బాబు ఫ్యామిలీ ఈ సినిమాని తీశారు. కథ పాతదే అయినప్పటికీ తీసుకున్నటువంటి మలుపులు కానీ వీళ్ళు మొట్టమొదట మార్కులు వేయాల్సి ఉంటే కనుక డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్కి మొట్టమొదటి మార్కులు పడతాయని సినిమా ప్రియులంతా చెప్తున్నారు. ప్రధానంగా ఆయన మహాభారత్ కావచ్చు, ఆధ్యాత్మికమైనటువంటి సీరియల్ కావచ్చు, వీటిని తీయడం ద్వారా మంచి ముద్ర వేసుకున్నారు. అందువల్ల ఈ సినిమా ట్రీట్మెంట్ కూడా కథ పాతదే అయినప్పటికీ ట్రీట్మెంట్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అందువల్ల ఫస్ట్ ఈ సినిమాకి క్రెడిట్ ముఖేష్ కుమార్ సింగ్కి చెందుతుంది. తర్వాత తారాగణం, భారీ తారాగణము, టెక్నికల్గా ఎక్కడా లోపాలు లేకపోవడము. తర్వాత చాలామంది ఎదురు చూసింది ఈ సినిమాలో ఏదో వర్గాలను కించపరుస్తారు, వాళ్ళని అవమానించేటటువంటి సన్నివేశాలు ఉంటాయి, దానివల్ల మళ్ళీ ఈ సినిమాని రోడ్డున పెట్టచ్చు అని కొంతమంది ఆశించారు. కానీ ఈ సినిమాలో ఏ వర్గాన్ని కానీ ఎవరిని కానీ కించపరిచే సన్నివేశాలు లేకపోవడం అనేది ఒక రిలీఫ్గా చెప్పాల్సి ఉంటుంది. అంటే సినిమా హిట్టా కాదా అని అంచనా వేస్తే ఏ సినిమా కన్నా సరే సాధారణంగా చివరి అరగంట ఆ క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ స్థాయి నుంచి ప్రేక్షకుడిని ఆ బిగింపులోకి తీసుకెళ్లి చివరిలో ఇచ్చేటటువంటి ట్రీట్ ఏదైతే ఉందో అదే చివరి రిజల్ట్గా చెప్తారు. ప్రేక్షకుడు సంతృప్తిగా బయటకు వచ్చినప్పుడు ఆ సినిమా హిట్ కింద చెప్తా ఉంటారు. ఈ సినిమాలో సైతము, కన్నప్ప సినిమాలో సైతము మొదటి 2 గంటలు హీరో అంటే మోహన్ బాబు కుమారుడు మంచు విష్ణు ఉండడం వల్ల హీరో ఎలివేషను, హీరో వీరోచిత గాథలు, హీరో యొక్క యాటిట్యూడు, హీరో పర్సనాలిటీని గ్లోరిఫై చేయడము, అతని ప్రేమ, ఇలాగా సాధారణమైనటువంటి అటవీ జాతికి చెందినటువంటి ఒక వీరుణ్ణి ప్రజెంట్ చేయడానికి చేసినటువంటి ప్రయత్నంగా సాధారణ స్థాయిలోనే ఈ సినిమా కథ హాఫ్ అంటే ఫస్ట్ హాఫ్ అంతా నడుస్తూ ఉంటుంది. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేటప్పటికి మాత్రం కథలో బిగింపు అంటే క్రమక్రమంగా ఆ టెన్షన్ క్రియేట్ చేసుకుంటూ సినిమా పట్ల ఆసక్తి పెంపొందింపజేస్తూ ప్రేక్షకుడిని సినిమాలో లీనం చేయడం అనేది జరిగింది. దానివల్ల సినిమాకి సక్సెస్ మార్కులే పడ్డాయని మనం చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా సినిమాలో చూస్తే కనుక ఎంచుకోవడం, ఎంపిక చేసుకోవడం అనేది ఆ పాత్రలో మోహన్ లాల్ కావచ్చు, ప్రత్యేకించి ప్రభాస్ సినిమాని నిలబెట్టేశాడని అందరూ చెప్తున్నారు. ప్రభాస్ చాలా హుందా అయినటువంటి నటన, సంభాషణలు అంటే ఆయన పెద్ద పెద్ద ఫైటింగ్లు గీటింగ్లు కాకుండానే సంభాషణల ద్వారా ఆ పాత్రల యొక్క వైవిధ్యాన్ని ప్రదర్శిస్తూ సినిమాని పతాక స్థాయికి తీసుకెళ్ళినటువంటి క్రెడిట్ ప్రభాస్కి దక్కిందని చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ మంచు విష్ణు కంటే కూడా ప్రభాస్కి ఎక్కువ మార్కులు వేస్తున్నారు. ఈ సినిమా నిలబడింది అంటే ప్రభాస్ వల్లే నిలబడింది అని చెప్పాల్సి ఉంటుంది అంటున్నారు. అంటే ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేసేటటువంటి నటనా ప్రావీణ్యాన్ని కానీ ప్రభాస్ ప్రదర్శించాడు. ఆ మేరకు ఎంపిక అనేటటువంటిది కరెక్ట్గా జరిగింది. ఆ పాత్రకి, రుద్ర పాత్రకి తిన్నడు అనే క్యారెక్టర్ తెలుసు అందరికీ. కన్నప్ప తిన్నడు చిన్నప్పుడేమో మామూలు సాధారణమైనటువంటి అటవీ జాతికి చెందినటువంటి వ్యక్తి. అతను నాస్తికుడు. నాస్తికుడు అంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరగడము, దేవుడే లేడు అనేటటువంటి భావంతో కొట్టుకుపోవడము, తర్వాత పరమ ఆస్తికుడిగా అంటే భక్తుడిగా మారడం, అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ క్యారెక్టర్. ఒక క్యారెక్టరు నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి వచ్చినప్పుడు చాలా వైబ్ వస్తుంది. అది దాన్ని తీసుకురావడానికి గాను ఇతను ఎంత నాస్తికుడు అనేది ప్రజెంట్ చేయడము, చివరికి వచ్చేటప్పటికి ఎంత భక్తుడిగా పరమ భక్తుడిగా మారి మొత్తం తన అంటే ఆత్మత్యాగానికి సైతం సిద్ధపడటము, మొత్తం తన సర్వస్వం కూడా దేవుడే అనేటటువంటి భావనలోకి వెళ్ళిపోవడం అనేది, అంటే నాస్తికుడి నుంచి ఆస్తికుడిగా రూపాంతరం చెందడము, మార్పు చెందడం అనేటటువంటిది సినిమా యొక్క ప్రధాన ఉద్దేశం. అందువల్ల చివరికి వచ్చేటప్పటికి ఒక భక్తి పారవస్యము, ఎమోషనల్ క్లైమాక్స్కి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మొదటి 2 గంటల ఫస్ట్ హాఫ్ అంతా సినిమాటిక్గా మామూలుగానే ప్రేమ, లవ్, దానికి సంబంధించినటువంటి సంఘటనలు, హీరో తన యొక్క వీరోచితమైనటువంటి విన్యాసాలు, తన జాతి కోసం నిలబడటము, ఇవన్నీ సాధారణమైనటువంటి ఘట్టాలు. అందువల్ల అవి దాంట్లో ఏమీ పెద్దగా చూపించేది ఏమీ లేదు. దాంట్లో ఇప్పటికే రకరకాల రూపాల్లో సినిమాలు ఉన్నాయి కనుక ఆ ఫస్ట్ హాఫ్ మాత్రం కొంత బోరింగ్గా సాగతీతగా అనిపించినప్పటికీ క్రమేపీ మాత్రము స్క్రీన్ ప్లేని టైట్ చేసుకుంటూ, నేరేషన్ టైట్ చేసుకుంటూ, పాత్రల ఔచిత్యాన్ని ప్రజెంట్ చేస్తూ రావడం వల్ల ఆ సినిమా క్లిక్ అయిందని చెప్తారు. కథ అందరికీ తెలిసిందే. తిన్నడు సాధారణమైనటువంటి నాస్తికుడైనటువంటి వ్యక్తి భక్తుడిగా మారుతూ చివరికి వచ్చేటప్పటికి దేవుడితో సమానమైనటువంటి స్థాయిని సాధించేటటువంటి ఘట్టంగా ఇది చెప్పాల్సి ఉంటుంది. దీనికి ప్రధానమైనటువంటి దోర్జట్టు రాసినటువంటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం కావచ్చు, 2 సినిమాలు వచ్చినాయి. కన్నడ కంఠీరవ తీసినటువంటి కన్నప్ప కావచ్చు, బాపు నేతృత్వంలో కృష్ణరాజు ఆధ్వర్యంలో వచ్చినటువంటి భక్త కన్నప్ప కావచ్చు. ఈ రెండిట్లో ఉండేటటువంటి ఘట్టాల నేపథ్యాన్ని తీసుకున్నారు, శ్రీకాళహస్తీశ్వర మహత్యాన్ని తీసుకున్నారు, మరి కొన్ని సన్నివేశాలని ఫిక్షన్గా చేసుకున్నారు, ఆధునికమైనటువంటి మోడర్న్ టెక్నాలజీని వాడుకున్నారు. న్యూజిలాండ్లో నిర్మాణం చేయడం వల్ల ప్రకృతికి సంబంధించినటువంటి అపూర్వమైనటువంటి సహజత్వాన్ని ప్రదర్శించేందుకు అవకాశం వచ్చింది. నటనాపరంగా కూడా గతంలో మంచు విష్ణు ఏ సినిమాలోని ప్రదర్శించినంత స్థాయిలో జాగ్రత్తలు తీసుకోవడము, ఆ మేరకు రూపకల్పన చేసుకోవడము, తనను తాను రూపాంతరం మార్చుకోవడం కూడా ఆ ట్రాన్స్ఫార్మేషన్ కేవలం క్యారెక్టర్ ట్రాన్స్ఫార్మేషనే కాకుండా నటుడిగా కూడా విష్ణు ట్రాన్స్ఫార్మ్ అవడం, అంటే నాస్తికుడిగా ఉన్నటువంటి భక్తుడు ఎలా, నాస్తికుడిగా ఉన్న వ్యక్తి ఆస్తికుడిగా ఎలా రూపాంతరం చెందుతాడో, ఒక యావరేజ్ నటుడైనటువంటి మంచు విష్ణు మంచి నటుడి స్థాయికి రూపాంతరం చెందినటువంటి వైవిధ్యం కూడా ఈ సినిమాలో కనిపించింది అని చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల ఈ సినిమా ఈ ఫ్యామిలీ ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్థాయిలో రికార్డులు సూపర్ డూపర్ హిట్ కాకపోయినప్పటికీ మంచి అనుభూతిని ఇచ్చే విధంగా ప్రేక్షకుడికి మిగిలింది. ప్రత్యేకించి మోహన్ లాలు, మోహన్ బాబు, ప్రభాస్ వీళ్ళ ముగ్గురు మంచి పాత్రలు, అంటే అతిథి పాత్రలుగా ఎంటర్ చేసినప్పటికీ కొద్ది సమయమే వీళ్ళు కనిపించినప్పటికీ ఆ పాత్రలకు పూర్తి స్థాయి న్యాయం చేయడము, అంటే కథోచితమైనటువంటి పాత్రలుగా ముద్ర వేసుకోవడము, ప్రత్యేకించి పాన్ ఇండియా స్టార్ అయినటువంటి ప్రభాస్ ఈ సినిమాలో చూపించినటువంటి ముద్ర, మలయాళంలో సూపర్ స్టార్ అయినటువంటి మోహన్ లాలు, ఇంకా నటనాపరంగా వైవిధ్యం ఉండేటటువంటి మోహన్ బాబు, వీళ్ళ ముగ్గురు ఈ సినిమాకి ఆయుపట్టుగా నిలిచారు. ఇక మంచు విష్ణులో కూడా ఉండేటటువంటి ఒక వైవిధ్యభరితమైన నటుడిని ప్రదర్శించగలిగాడు. కథ కథనం అందరికీ తెలిసినప్పటికీ డైరెక్టర్ మాత్రం వీళ్ళందరినీ సమానంగా వాడుకోవడం కానీ, మొట్టమొదట చూస్తే కనుక ఈ సినిమాలో ఒక సీరియల్స్ అంటే మనం సీరియల్స్ అంటే సాగతీత కనిపిస్తుంది. ఇతను పౌరాణికమైనటువంటి సీరియల్స్ని చాలా తీశారు ఇందులో. అయినా ఆ సీరియల్స్లో ఉండేటటువంటి ధోరణి కొంత సాగతీత తరహాలో ఉంది అనుకున్నప్పటికీ క్రమేపీ టైట్ నేరేషన్ తోటి స్క్రీన్ ప్లే బిగింపుతోటి చివరికి వచ్చేటప్పటికి మాత్రం మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చారు అనేటటువంటిది వార్తలు వెలువడుతున్నాయి. అందువలన ఇది ఒక సర్ప్రైజింగ్గా, అంటే ఎక్స్పెక్ట్ చేయనటువంటి సర్ప్రైజింగ్గా ఓ మంచి ప్రయత్నంగా మిగిలింది. ఆ మేరకు టాలీవుడ్కి ఒక మంచి సినిమా వచ్చిందనే చెప్పాల్సి ఉంటుంది.